మన అందరికీ ఉన్నారు. మరి ప్రధాన కార్యదర్శి మరి congress పార్టీ ఇవ్వడం మన సంగారెడ్డి పట్టణానికే ఒక కలలాగా అనుకుంటా. మరి ఈ వేదికపై ఉన్న అనంతయ్య సార్ గారికి, రామారావు గారికి, అలాగే విజయ విజయరావు గారికి, అనంతయ్య సార్ గారికి, ప్రకాష్ గారికి, సేటు గురించి ఎంత చెప్పినా అందరికీ తెలిసిందే, నాకు తెలుసు, అంతే కదా. చెప్పింది ఏదైతే మాట ఉంటుందో అది తూచా తప్పకుండా చేస్తాడు. అది అందరికీ సాధ్యం కాదు, కానీ అది ఎంత కష్టమన్నా కానీ రాత్రి పగలు కానీ ఆ టైం వరకు అది సక్సెస్గా చేసే తత్వము మరి సేటుకొకరికే ఉంది అని సార్ చెప్తారు, జగ్గారెడ్డి సార్. నేను కూడా ఒక్కోసారి అంటుంటా, ఆ పని నేను కూడా చేస్తా చెప్పంటే అది సాధ్యం కాదు, మీరు చేసే ఉల్టా పల్టా అయిపోతుంది, ఒక కిషన్ సేటుకి అది సాధ్యమని చెప్తుంటారు. సరే, మరి అన్ని కులాలను మరి కలుపుకొని వచ్చే తత్వము కిషన్ సేటుకుంది. ఒక అగ్రవర్ణ కులాల్లో పుట్టిన వాళ్ళని కూడా అందరు కూడా అందుబాటులో ఉంటూ అందరు కూడా తన వంతు సహకారం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈరోజు congress పార్టీలో అంత పెద్ద పదవి రావడం నిజంగా అదృష్టమే అని అనుకుంటా. ఎందుకంటే congress ఒక మహాసముద్రం. ఆ సముద్రంలో మనకు ఒక చేప, మన సంగారెడ్డి చేప దొరకడం అనేది కూడా నిజంగా చాలా ఆనందం. మరి congress పార్టీ గొప్పతనం అనుకుంటే చేసే తత్వం, ఆశ పెట్టి ఇదను న్యాయం, ధర్మం, కష్టం, సుఖం అన్నీ కూడా చూసి చేస్తున్న పార్టీ ఒకే ఒక పార్టీ congress పార్టీ. అన్ని పార్టీలు మనం చూసినాం, కానీ ఆ పార్టీలు ఏముంటుంది? ఆశ పెట్టడం, లేనిపోని కూడా సృష్టించి గొడవలు పెట్టడం, ఇదే తప్ప ప్రజలకి న్యాయం చేద్దాం, ప్రజల కోసం మనం పోరాడదాం, ప్రజల జీవితాలను మనం మంచి చేయాలన్న ఆలోచన. మరి ఇక్కడ అందరు కూడా స్టేజ్ పైన ఉన్న వాళ్ళు అరవై డెబ్బైలో కూడా ఉన్నారు, మరి కింద కూడా ఇరవై ముప్పై నలభైలో ఉన్నారు. మరి వాళ్ళు చెప్పినప్పుడు మనకు చెప్పిన అనంత సార్ మరి లెక్చర్ కాబట్టి మంచిగా చెప్పడం జరిగింది. ఇంకా కూడా మాట్లాడితే బాగుండు అనిపించింది, ఎందుకంటే తెలుసుకోవాలి కదా మేము కూడా, వాళ్ళు చెప్తే మేము ఇంకొక దగ్గర చెప్పగలుగుతాం. కాబట్టి పార్టీ గురించి చక్కగా చెప్పారు. ముఖ్యంగా కులగణన అనేది సాధ్యం కాని పని, దేశంలోనే సాధ్యం కాలే. కానీ మన ముఖ్యమంత్రి గారు వచ్చిన సంవత్సరం లోపలనే కులగణన చేసి అంటే వంద సంవత్సరాల చరిత్రను తిరిగి రాసిన వ్యక్తి మన ముఖ్యమంత్రి గారు, మన పార్టీ నాయకులు. ఎందుకంటే అది చాలా కష్టమైన పని. ఎవరిని మరి సమాధానం చేసుకొని పోయే వాళ్ళంటే చాలా కష్టం. కానీ మరి నలభై రోజుల్లోనే మన ముఖ్యమంత్రి గారు మరి దాని చిట్టా అంతా కూడా తీసుకురావడం జరిగింది. నాకు కానీ సేటు కానీ ఇంకా మీకున్న కింద కానీ పైన ఉన్న వాళ్ళకు కూడా తప్పకుండా పదవులు వస్తాయి. ఈ ఐదు సంవత్సరాల్లో మీకు కూడా వస్తాయి. మీ అందరు కూడా ఇట్లాంటి అభినందన సభ పెట్టాల్సి మరి మేమనందరు కూడా ఆనందపడతామని తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇంకా కౌన్సిలర్ కావాలి, వార్డు మెంబర్లు కావాలి, చైర్మన్లు కావాలి, జెడ్పీలు, ఎంపీటీసీలు, ఎంపీపీలు అన్నీ కూడా మనమే చేజిక్కించుకోవాలి. మరి కులగణన వచ్చింది అంటే మరి అది రిజర్వేషన్ తప్పకుండా అవుతాయి. ఆ రిజర్వేషన్ ప్రకారంగా ఎవరికి వచ్చినా, కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరికి వచ్చినా కూడా అందరూ సహకరించాలి. అయ్యో నాకు రాలేదు కదా, నాకు ఇవ్వలేదని కాదు. మనం ఇద్దరం కొట్లాడితే మూడో వాడికి అవకాశం పోతుంది, ఆ సీటు పోతుంది, మన పరువు పోతుంది. మనం ఎన్ని చేసినా మనకు దక్కకపోతే మరి మనం ఉండి కూడా వేస్టే. దయచేసి ఈ సభ పెద్దలు ఉన్నారు కాబట్టి వాళ్ళ సూచనలు మనం తీసుకుందాం. ఎవరికి టికెట్ వచ్చినా, ఏ పోస్టుకి ఏది వచ్చినా కానీ కలిసికట్టుగా పనిచేసి దాన్ని మనం చేజిక్కించుకొని మనం మన పార్టీని నిలబెట్టుకోవాలి. వచ్చే తరం వచ్చే సంవత్సరాన్ని కూడా ఇప్పుడే మనం గ్రౌండ్ వర్క్ చేసుకోవాలి. అదేవిధంగా మీ అందరు కూడా తెలిసిందే, నేను చెప్పడం కాదు. కానీ ముఖ్యంగా సేటు గారు ఇప్పుడు మనకి ఏంటంటే కిషన్ సేటు రాయబారి, అక్కడ ప్రభుత్వానికి ఇక్కడ ప్రజలకు రాయబారిగా ఉండి మరి నడిపిస్తున్నారు. మన కష్టాలన్నీ ఆయనకు చెప్పుకోవచ్చు. రాష్ట్రం అంతా తిరగాలి ఇప్పుడైనా. ఇక సంగారెడ్డిలో మరి తక్కువ కనిపిస్తాడేమో సేటు మరి నాకు తెలిసి. ఎందుకంటే వారం పది రోజులు క్యాంపులు వేస్తారు. ఏ జిల్లా ఇచ్చినా ఆ జిల్లాకి న్యాయం చేయాలి. అక్కడ కూడా సంగారెడ్డిలో ఏ విధంగా అయితే కలుపుకొని పోయి మరి కష్టపడి ఎట్లా వస్తున్నారో మరి వేరే జిల్లాలో కూడా సేటు వెళ్ళి మరి అక్కడ కూడా మరి ఆయన సేవలు అందించే భాగ్యము దక్కింది కాబట్టి ఆ ఆశీస్సులతోని, ఆ దేవుని ఆశీస్సులతో అక్కడ కూడా పనిచేయాల్సి ఉంటుంది. దయచేసి మనమందరం కూడా కలిసికట్టుగా ఉండి మరి పార్టీని బలోపేతం చేయడానికి ఇవన్నీ కూడా సహకరిస్తాయని తెలియజేసుకుంటూ మరి నా వంతు కృషి కూడా నేను చేస్తాను.
జగ్గారెడ్డి కనిపించకపోయినా జగ్గారెడ్డి ఏది చేసినా కానీ సంగారెడ్డి కోసమే చేస్తారు కానీ ఎలాంటి వేరే ఇది ఉండదు. ఆయనకు ఒక కళ, ఏది చేసినా సంగారెడ్డి రాష్ట్రంలోనే సంగారెడ్డి ఒక వెలుగులాగా కనిపించాలని. ఇప్పుడు పదవి లేకున్నా కానీ మనకు వచ్చేవి మాత్రం తప్పకుండా అన్నీ తీసుకొస్తున్నాం. మన శాఖ ప్రకారంగా కూడా మరి ఆరూరులో, అలియాబాదులో, ముందేవునిపల్లిలో, గుమ్మడిదల్లో మరి ఇండస్ట్రియల్ ప్లేసు సేకరించడం జరుగుతుంది. మన పిల్లలకు కానీ ఎవరికి కానీ తప్పకుండా వాటిలో జాబ్లు ఇప్పించడానికి IT IIT ఎట్లా చేస్తే మరి ఈరోజు మన ఏరియా అంతా ఒక వెలుగు వెలుగుతుంది, దేశంలోనే వెలుగుతుంది, రాష్ట్రంలో కాదు. ఐఐటి తెచ్చినందుకే దేశంలో ఒక వెలుగైంది. అట్లాగే మన కాన్స్టిట్యున్సీలో కూడా ఇప్పుడు కొండాపూర్ మండలంలో మరి బీర్ ఫ్యాక్టరీ తెస్తేనే ఉపాధి కలిగింది, ఆ ఆ ప్రాంతం కూడా అభివృద్ధి చెందింది. ఇంకా కూడా అభివృద్ధి చెందాలి కాబట్టి మరి ఐదారు ప్లేసులలో వందల వందల ఎకరాలు తీసుకొని ఇండస్ట్రీ తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి మనమందరం కూడా ఏకధాటిగా ఉండి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
అంబేద్కర్ దేవాలయంలో ఒక గుడిని లోపల ఉన్న భగవంతుని ఎట్లా నమ్ముతామో, ఈరోజు భారతదేశంలో అంబేద్కర్ యొక్క విలువలను, అంబేద్కర్ యొక్క మానవత్వాన్ని, అంబేద్కర్ రచించిన ఈరోజు రాజ్యాంగాన్ని రచించి దేశాన్ని సంరక్షిస్తున్న అంబేద్కర్ భవనంలో, అంబేద్కర్ నిలయంలో నాకు ఈరోజు అభినందన సభ ఏర్పాటు చేయడం నా జన్మకు ఇది ఒక సుకృతం. ఎంతోమంది ఎన్నో ఫంక్షన్ హాల్లో చేస్తారు, కానీ ఒక మహాపురుషుని నిలయంలో చేయడం అనేది కూడా ఒక గౌరవం గౌరవంగా భావిస్తున్నాను. మరి ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసిన మా అక్క నిర్మలా జగ్గారెడ్డి, టీజీఐఐసీ చైర్మన్, అలాగే ఈ కార్యక్రమానికి సభాధ్యక్షత వహించిన నాగరాజు గారి, మరి అలాగే ఈ కార్యక్రమాన్ని నిర్వాహకులు గంగేరి శ్రీహరి, ఈ కార్యక్రమంలో వేదికలైనటువంటి పెద్దలు రామారావు అన్న గారు, అలాగే అనంతయ్య గారు, అలాగే అనంత్ అలాగే ఎంపీపీ అశోక్ గారు, అట్లనే రాథోడ్ గారు, అశోక్ గారు, అలాగే విజయరామ్ గారు, అలాగే పట్టణ అధ్యక్షుడు జార్జ్ గారు, మా చిత్తారి యాదగిరి గారు, అలాగే మా గోపాలన్న గారు, ఇట్లా చాలా మంది వేదిక మీద ఉన్నారు. విజయరామరావు గారు, జానన్న జానన్న గారు, ముందు కూర్చున్న సోదరులు, పైన కూర్చున్న అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియపరుస్తూ, మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే నమ్మకంతో, నా మీద నమ్మకంతో ఇంత పెద్ద బాధ్యతను ఇచ్చిన ఆల్ ఇండియా congress కమిటీ గౌరవనీయులు మల్లికార్జున ఖార్గే గారికి, మరి రాహుల్ గాంధీ గారికి, కేసీ వేణుగోపాల్ గారికి ఎంతో రుణపడి ఉంటానని చెప్పి మీ ఈ సభ ద్వారా వేడుకుంటూ, ఇచ్చిన రాష్ట్ర ప్రభుత్వం శ్రీ గౌరవనీయ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అలాగే పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గారికి, మరి మంత్రివర్యులు శ్రీ దామోదర రాజనరసింహ గారికి నా ప్రత్యేకమైన హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తూ, మరి ఇంకా ముఖ్య ఘట్టం, ఈ ఈ పదవి ఎంత అభినందన సభ జరుగుతున్నాయో అంత చాలా సీరియస్గా ఉండి పనిచేయవలసి వస్తుంది. చాలా కీలకమైన పదవి. మరి ఇప్పటి వరకు నియోజకవర్గంలో జిల్లాల్లో పనిచేసిన నాకు, అప్పట్లో గ్రంథాలయ సంస్థ చైర్మన్గా మూడు జిల్లాల ఉమ్మడి జిల్లాల్లో పనిచేసిన నాకు ఈ మా నాయకుడు జగ్గారెడ్డి గారు, మా నాయకుడు నిర్మలా జగ్గారెడ్డి గారు ఎంతో నమ్మకంతో మరి నా పూర్వజన్మ సుకృతం. ఎందుకంటే ఆల్ ఇండియా congress కమిటీ సింగూరు రావడమే గొప్పతనం. ఆల్ ఇండియా congress కమిటీ ఢిల్లీలో ఈరోజు నా పేరు నమోదు నమోదు చేసుకొని సంగారెడ్డి వరకు వచ్చి మీ మధ్యలో ఉన్న వ్యక్తికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఇప్పించినందుకు నా నా యొక్క ప్రత్యేకమైన నా వారికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తున్నాను. ఈసారి ప్రత్యేకత చెప్తా. ఇంతకుముందు తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీలో రకరకాల పదవులు వచ్చాయి, కానీ ఈసారి ఒక ప్రత్యేకత. ఈసారి రాష్ట్ర ప్రభుత్వం కానీ ఆల్ ఇండియా కాంగ్రెస్ ప్రభుత్వం కానీ రాహుల్ గాంధీ ఒక నిర్ణయం చేసిండు. ఈ రాష్ట్ర ప్రభుత్వంలో అరవై తొమ్మిది మంది జనరల్ సెక్రటరీలు ఉన్నారు. అరవై తొమ్మిది మంది జనరల్ సెక్రటరీలో ఐదు మంది ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎంపీలు, ఒక ఇద్దరు ఎమ్మెల్సీలు, ఒక ముఖ్యమంత్రి యొక్క సలహాదారుడు ప్లస్ జనరల్ సెక్రటరీలు. అంటే ఒక ఎంపీ, ఒక ఎమ్మెల్యే, ఒక ఎమ్మెల్సీ, ఒక సలహాదారుడు, ఒక జనరల్ సెక్రటరీ. అంటే one of the table equal to general secretary, equal to మంత్రి, ఈక్వల్ టు ఎమ్మెల్యే. ఇంత పదవి, ఈ పదవి దక్కి ఇప్పించినందుకు నేను నేను మా నాయకుడిని, మా జగ్గారెడ్డి గారిని నేను ఎట్లా వేడుకోవాలో నాకు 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 అర్థమవుతుంది. ఎందుకంటే ఈ స్థాయిలో నన్ను కూర్చోబెట్టిండు ఈరోజు. ఈ స్థాయిలో కూర్చోబెట్టిండంటే ఆ పరిజ్ఞానం నేను నాకు నాకు భగవంతుడు ఇయ్యాలని కోరుతున్నా. నేను ముందునే చెప్పిన అంబేద్కర్ భవనంలో చేయడమే గొప్పతనం. ఈరోజు ఆ అంబేద్కర్ యొక్క ఆశీస్సులు నా మీద ఉండాలని కోరుతున్నా. ఆయన ఆయనకు లభించి ఆయనకు వచ్చిన ఆయనకు వచ్చిన ఆయనకు వచ్చిన మనసులో వచ్చిన మాటలు, ఆయన యొక్క వైబ్రేషన్ మా యందు ఉంటే నిజంగానే రాజ్య ఈ రోజు ఈ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వంలో పనిచేస్తానని చెప్పి నేను సభ.